ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఇసుక ట్రాక్టర్లను అడ్డుకున్నారు. అధికారులు నిర్ణయించిన ధరలకు మించి ఇసుక విక్రయాలు జరుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు న్యాయం చేయాలని కోరుతున్నారు. బాన్సువాడ మండలం కొల్లూరు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఇసుక ట్రాక్టర్లను అడ్డుకున్నారు. చించోలి నుండి కొల్లూరు గ్రామానికి ట్రాక్టర్కు 1600 ఇందిరమ్మ కమిటీ అధికారులు ఫిక్స్ చేశారు. ట్రాక్టర్ యజమానులు మాత్రం 2200 ఇస్తే ఇసుక వేస్తాం, లేకుంటే లేదు అని 15 రోజుల నుండి ఇసుక ఇవ్వకపోవడంతో ఇందిరమ్మ లబ్ధిదారులు ఇసుక ట్రాక్టర్లను ఆపి ఆందోళన చేశారు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో అధిక రెట్లు అమ్ముకుంటున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
ఎనిమిది ట్రాక్టర్లు వచ్చుండే. ఆగురు బేటా, నేను మాట్లాడిపిస్తా. ఇగో ఈ సార్ ఫోన్ చేసిన, సార్ వచ్చేదాకా చెప్పు.
అన్న, నాకు కాల్ చేసిర్రు అన్న. కాల్ చేస్తే ఏమని అంటారని కాల్ చేసి మళ్ళీ మీకు కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు అన్న.
అమ్మ, మా దగ్గరికి ఇందిరమ్మ ఇల్లు అని మాకు లిస్ట్ రాదు.
కునేది ఇల్లు
మా ఫోన్ నెంబర్ ఒకటే వస్తుంది.
నేను ఏమన్నా అన్న మరి?
కావచ్చు.
10 ట్రిప్పులు అని వస్తుంది.
పిల్లగాడైతే ఆడనే ఉన్నాడు.
ఇందిరమ్మ ఇల్లు అన్నది ఆర్డర్ కాపీ ఎవరికి వస్తుంది? రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తుంది, మాకు రాదు. అది రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పాలి, పలానా ఇవి అంత పోతుంది ఆమెకు ఇందిరమ్మ ఇల్లు అంటే ఆ రేటు మేము మాట్లాడతాం. రేటు మాట్లాడేది ఏం లేదు సార్, ఆల్రెడీ లిస్ట్ ఫైనల్ చేసి ఉన్నది, అదే రేటు పోస్తాం మేము.
మరిగా
అంతకంటే ఎక్కువ రూపాయి మేము పోయాం. ఇప్పుడు కూడా ఏమంటున్నాం, సార్కు బుద్ధితోటి 100 రూపాయలు డ్రైవర్ బతాడుతాం, అంతకంటే ఏం అడగచ్చు.
నేను
1600 ఉందా 1500 తీసుకుంటారు అంతే, అంతకంటే ఎక్కువ రూపాయి అడగచ్చు.
ఆ.
అన్న అదే ఈయన 2100 అన్నది
2200 ఇస్తాను. ఫోన్ చేయించి కూడా మాట్లాడిపించిన అన్న, నేను ఈయనే ఉన్న బీర్పూర్లో 1800 ఇస్తాను. నిన్న నాగారంలో నిన్న మొన్న 1700 పోసిరు, నేను 1800 ఇస్తాను చెప్పిండు కూడా.
నేనే చెప్పిన కదా 1800 ఇస్తాను.
లేదు, ఆర్ఎఫ్ ఇస్తాం.
ఇక వీళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు సార్. ఆడ జరిగింది ఇంత. నేను 1800 ఇస్తా అంటే పోతురు కదా, ఫోన్ అన్న ఆపకమ్మా అని అన్నారు.
1800 ఇస్తామంటే కూడా పోలేదా?
పోయలేదు,
1800 ఇస్తాను.
పోయలేదా?
పోయలేదు, పోయలేదు.
పోయలేదా?
సార్ వచ్చి చూసి వచ్చిండు, బర్కాన్లో పోయి మరిపోయిండు.
ఏ బండ్లు అయితే పోయలేదో.
సార్, మా ఊరు కొల్లూరు, నా పేరు చంద్రబాగ. నేను ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నా. ఇసుక పోయమంటే 1600 కంటే 1800 పోస్తాం, లేకపోతే 2200 పోస్తామని మరిపోయి సార్. ఆడ సార్ చెప్పింది ఏమో 1600 పోయమని, వాళ్ళేమో 2200 పోస్తాం లేకపోతే లేదని ఇంటికి వచ్చి మరిపోయింది sir.
Kolluru village sir, అది బాన్సువాడ మండల్ సార్. ఇందిరమ్మ ఇల్లు మేము ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాం సార్. మాకు ఇసుక కోసం వెళ్తే మేము 2100 ఇస్తే ఇస్తాము, లేకపోతే ఇయ్యమని చెప్పారు సార్. పోచారం సార్ ఏమో 1600కు ట్రిప్ వేసుకోమని చెప్పారు సార్. మాకు వీళ్ళేమో 2200 ఇస్తామని చెప్పారు వచ్చి.
బయట అమ్ముకున్నాం సార్ మళ్ళీ వెళ్ళి బాన్పల్లి. సార్ నాకు దారి నుంచి ఫోన్ చేశారు సార్. ఫోన్ చేస్తే 2100కి అయితే వస్తాము, లేకపోతే రామని చెప్పారు సార్. ఇక్కడనేమో పక్కన నాగారంలోనే 1600కు పోసింది సార్. ఇక్కడ కూడా 1600 పోయమంటే 2100, 2200 ఇస్తే వేస్తాం, లేకపోతే ఏమని చెప్పారు సార్. మళ్ళీ బాన్పల్లిలో అమ్ముకున్నాం సార్ బయట.